Hello friends, welcome to our channel. ఈరోజు మన channel simple and easy chicken curry ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఆ చికెన్లో నీట్గా శుభ్రం చేసుకున్న ఉప్పు పసుపు వేసి నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుందామండి. వాష్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న ఏమైనా ఉన్న స్మెల్ అంతా పోతుంది. అండ్ ఏమైనా వేస్టేజ్ ఏమైనా ఉన్నా కూడా ఉప్పు పసుపు వేసి కడుక్కోవడం వల్ల శుభ్రంగా అవుతుంది. ఒక 2 టైమ్స్ వాటర్తో నీట్గా వాష్ చేసుకుందాం. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్న చికెన్లో 1.5 టీ స్పూన్ అల్లం, పసుపు హాఫ్ టీ స్పూన్, ఒక 1.5 టీ స్పూన్ కారం, రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి. ఉప్పు తక్కువైనా పర్లేదండి, మళ్ళీ ఒకసారి చూసి చారు చేసుకోవచ్చు. ఇలా చికెన్కి అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం కలిసేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ముక్కలకంతా పట్టేట్టు కలపాలి. కలిపిన తర్వాత ఒక అర్ధగంట పక్కన రెస్ట్ ఇవ్వాలి. తర్వాత కర్రీలోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఒక టమాటో, కొత్తిమీర, చికెన్ మసాలా, ఇంతే అండి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. చూసారు ఎంత ఈజీ, ఎంతో ఈజీ అండి. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ బాగా ఫ్రై అయితేనే గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటేనే గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. ఇది ఎంతో ఈజీ. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా చికెన్ ముక్కలకి కలిసేట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, వాటర్ చికెన్లో వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఈ వాటర్ అంతా సపరేట్ అయ్యి మొత్తం అంతా ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. రూమ్స్లో ఉండే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చికెన్ని. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, కానీ కూర మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇది పాతకాలం నాటి చికెన్ కర్రీ ప్రాసెస్ అండి. ఎంత ఎక్కువ మసాలాలు అల్లం కూడా ఎక్కువ పట్టవు కానీ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు తేలుతుంది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఒకసారి అడుగంటకుండా కలుపుకున్న మంచిగా బాగా మొత్తం అంతా అడుగంటకుండా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న ఆ పక్కన కట్ చేసి పెట్టుకున్న టమాటాల్లో కొంచెం అంత ఉప్పు వేసి ఆ టమాటాలను బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా మనం టమాటో రసంకి ఎలా స్మాష్ చేసుకుంటామో మెత్తగా గుజ్జు అంతా బయటకు వచ్చేట్లా ఆ విధంగా టమాటా ముక్కల్ని స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది పెరుగుతుంది. మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ మిక్సీ పట్టిన దానికంటే ఈ విధంగా వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మిక్సీ పట్టిన దానికి ఇలా స్మాష్ చేసిన దానికి టేస్ట్ మీకే తెలుస్తుంది. ఇలా స్మాష్ చేసుకునే గుజ్జు అంతా కూడా చికెన్ కర్రీలో వేసి ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2-3 మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుందండి. ఒకసారి నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇలా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన దాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడే ఉప్పు కారం ఎంత సరిపోయిందో సరిపోలేదో ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఏమైనా ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే ఈ స్టేజ్లోనే వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి నాకైతే కారం పట్టిందండి. కారం పడుతుందండి. కారం కొంచెం ఉప్పు కొంచెం వేసుకున్నాను. కారం కొంచెం ఉప్పు కొంచెం పట్టిందండి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఉప్పు కారం చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు కారం చూసుకొని నాకైతే కొంచెం కారం లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ పట్టిందండి. కొంచెం అంత ఉప్పు వేసుకున్నాను. రుచికి తగ్గట్టు వేసుకొని ఇక్కడే సరి చూసుకున్నానండి. ఇది నా కొత్త ఛానల్ అండి. కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఆ కారం ఇప్పుడే వేసాం కదా, పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క 2 మినిట్స్ అలా ఉడికించుకొని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చెప్తాను. ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. చూసారు కదా, మళ్ళీ ఒకసారి కలుపుకొని వస్తున్నా. నాకు ఇద్దరు చిన్న పిల్లలండి, పక్కన అదే డిస్టర్బెన్స్, ఏమనుకోకండి దయచేసి. సరే, ఇప్పుడు ఉప్పు కారం అంతా అయిపోయి పచ్చివాసన పోయాక కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. ఉడికించుకోవడం ద్వారా కొంచెం వాటర్ వేసుకోవడం ద్వారా లోపల ఏమైనా పచ్చి ఉన్నా కూడా పచ్చి కూడా పోయి చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది.
వాటర్ వేసుకున్నాక అంతా మంచిగా ఒకసారి వాటర్ అంతా కలిసి ఉప్పు కారం అంతా వాటర్లో కలిసిపెట్టి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ ఉడికించుకుందామండి. సిమ్ హైలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఓ 5 మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ అనేది చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. చికెన్ అయితే మస్తు స్మెల్ వస్తుందండి. అల్లం ఎక్కువ, ఎలాంటి దాల్చిన చెక్క, లవంగాలు ఇలాంటివి ఏమి వేయకుండా కూడా కర్రీ అనేది మస్తు స్మెల్ వస్తుంది. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ నేను వేస్తున్నానండి. ఇదేంటో మీకు కావాలంటే ఒకసారి నాకు కామెంట్ చేస్తే అది కూడా నేను ఒకసారి వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇది దీనివల్ల టేస్ట్ కర్రీకి టేస్ట్ అంటే చిక్కగా గ్రేవీగా వస్తుందండి. ఇదేంటో మీకు కావాలనుకుంటే ఒక్కసారి నాకు కామెంట్ చేయండి అండి. స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏదో వేశారు కదా, స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పి కామెంట్ చేస్తే ఆ వీడియో కూడా నేను తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే చూస్తారు కదా, కర్రీ అనేది తిక్కగా దగ్గరికి వచ్చేసింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు చికెన్ మసాలా అండ్ అవి కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి మా పాప ఇక్కడ ఈ స్మెల్కి ఆకలి అవుతుంది అని అంటుంది.
స్మెల్కి ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? అయిపోయిందా? తిందు. అంతే అండి. తర్వాత చికెన్ మసాలా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయింది. వెరీ వెరీ టేస్టీ అండి, ఈజీ అండి, సింపుల్ చికెన్ కర్రీ అండి. బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకునే చికెన్ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మా పిల్లలు ఆకలిస్తుంది అన్నారని వాళ్ళకే వడ్డించేస్తున్నాను. మా పెద్ద పాపకి చికెన్ అంటే చాలా ఇష్టం అండి. చూడండి తనకి ఎంత ఇష్టం అంటే ఆ కర్రీ స్టార్ట్ చేసిన కాడ నుంచి అమ్మి అయిపోయిందా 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 అని అడుగుతుంది. అందుకని తనకి వడ్డించేస్తున్నాను. మా హస్బెండ్ లేరు, తనకి ఈరోజు కూడా వర్క్ ఉండడం వల్ల ఆఫీస్కి వెళ్ళిపోయారు. అందుకే ఇక ఒక్కదాన్ని వీడియో తీసుకుంటూ కర్రీ చేసుకోవడం చాలా కష్టమైంది. అయినా సరే మీకు ఈ వీడియో షేర్ చేయాలని చెప్పి ఎంత కష్టమైనా సరే వీడియో తీశాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే దయచేసి తప్పుగా అనుకోకండి. మా పాప ఎలా ఉందో చెప్తుంది, రివ్యూ ఎలా ఉందో ఇస్తుంది, ఒకసారి చూడండి మీరు కూడా. నేను ఒక ముద్ద తిన్నానండి, కారం ఏమైనా ఎక్కువ ఉందని. లేదండి, మస్తు సూపర్గా వచ్చింది రెసిపీ. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో ఖచ్చితంగా చెప్తారు. మా చిన్న పాప అసలు తినదండి, చూడండి పెట్టగానే ఊసెత్తుంది. ఆమె అసలు అన్నం తినదు సరిగ్గా, కారం అన్నం అసలే తినదు. మా పెద్ద పాపకి ఇప్పుడు పెడతాను చూడండి తను ఏమంటుందో.
అది బాగుంది.
ఎట్లుందమ్మా? బాగుందా?
మా పాపకైతే బాగా నచ్చింది, సూపర్ బాగుంది బాగుందని తింటుంది. ఇంకా తర్వాత మా చిన్న పాప కూడా తీసుకొని తింటుంది. చూడండి ఎట్లా తింటుందో. ఆమె కూడా చూడండి బాగుంది అంటుంది. ఆమెకి ఇంకా మాటలు రావు, కాకపోతే అట్లా సైగలు బాగుందని చెప్తుంది. Thanks for watching. Bye bye.